సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని.
ఏంటి పిల్లలు లిఫ్ట్లో ఇంత సైలెంట్గా ఉన్నారు, ఇంత చీకట్లో వెళ్తున్నారు, చేతిలో ఆ చీపుర్లు ఏంటి అని ఆలోచిస్తున్నారా? మీరే చూడండి ఒకసారి, దీనికోసం అనమాట. నమస్తే అండి అందరికీ, welcome to VHR Telugu vlogs. చూస్తున్నారు కదా, భోగి మంట కోసం మా పిల్లలైతే ఎర్లీ మార్నింగ్ 5:30కి లేచి భోగి మంట కోసం చీపుర్లు పట్టుకొని వస్తున్నారనమాట. భోగి మంట అంటే ఇంట్లో పాత సామాన్లు వేయాలి కదా, ఇంట్లో పాత సామాన్లు అంటే ఏం లేవు, చీపుర్లు ఉన్నాయన్నమాట. అందుకని చీపుర్లు తీసుకొని వచ్చారు. ఎర్లీ మార్నింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ 5:30కే అంటేనే పిల్లలకి ఎర్లీ మార్నింగ్ అనుకోండి. ఇంటి దగ్గర భోగి మంట చూసుకున్న తర్వాత ఇదైతే కూకట్పల్లిలోని రమ్య గ్రౌండ్స్ అనమాట. రమ్య గ్రౌండ్స్లో చాలా పెద్ద భోగి మంట వేస్తారని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ చూడండి, చాలా చాలా పెద్ద మంట వేశారు రమ్య గ్రౌండ్స్లో అయితే. అందరూ చాలామంది అక్కడ పిల్లలు పెద్దలు అందరూ వచ్చి భోగి మంట చుట్టూ హ్యాపీ భోగి అని చెప్పుకుంటూ రౌండ్ తిరుగుతున్నారనమాట. వాళ్ళ పిల్లలు కూడా యాడ్ అయిపోయారు. చక్కగా అక్కడ ఒక్కొక్కరు కొంతమంది 3 రౌండ్స్ 5 రౌండ్స్ వేస్తున్నారు. అలా రమ్య గ్రౌండ్లో చూసుకున్న తర్వాత కాలనీ మొత్తం చూస్తూ వస్తున్నారు, ఎవరెవరు ఎలా వేస్తారు భోగి మంటలు అని చెప్పేసి. ఇక్కడ ఈ భోగి మంట బాగుందని చెప్పి ఇక్కడ కాసేపు నడుకున్నారు, బాగుంది కదా ఇక్కడ కూడా భోగి మంట. అలా చూసుకుంటూ మాట్లాడుకుంటూ వస్తున్నారనమాట, ముగ్గులు చూసుకుంటూ. ఇక్కడ చూడండి మంట అయితే మొత్తం కర్రలు అయితే లేవు, ఓన్లీ మంట మాత్రమే ఉంది, అయిపోవచ్చిందనమాట. ఓహో ఇది ఇలా వేసారు, అక్కడ వేసారు, ముగ్గులు వేసారు అని చెప్పి మాట్లాడుకుంటూ వస్తున్నారు. భోగి మంట అంటే ఈ ఇయరే కాదు, ప్రతి ఇయర్ ఎప్పుడైనా సరే చాలా చాలా భోగి మంటలు అన్నీ చూసి వస్తారనమాట. కాలనీ మొత్తం తీసుకెళ్తాం పిల్లల్ని. అలా ఎర్లీ మార్నింగ్ అయితే భోగి మంట అయితే మాకు ఇలా జరిగిందన్నమాట. అన్ని భోగి మంటలు చూసి వచ్చాము. భోగి మంటలు చూసి ఇంటికి వచ్చేసరికి ఇంట్లో అయితే మా కోసం వచ్చేసి భోగి పండుగ రోజు మాకు ఇంట్లో అయితే దోశలు వేస్తారు. దోశలు విత్ పన్నీర్ కర్రీ అనమాట ఆ రోజు. ఇక ఇక్కడ వచ్చేసి తాత నిమ్మ పండ్లు తెచ్చాడు కదా ఊరి నుంచి, అవన్నీ నేను తీసి ఎత్తి పెడతానని చెప్పి మా అబ్బాయి అయితే ఈ విధంగా నిమ్మ పండ్లు ఎత్తి పెడుతున్నాడు. అలాగే ఆ రోజు మా అబ్బాయి చేసిన మంచి పనులు అలా పనులు చేస్తూ వచ్చాడనమాట. ఆ రోజు భోగి పండుగకి దోశ అయితే ముఖ్యంగా దోశలు అయితే మాత్రం సూపర్ వేయడం నేర్చుకున్నాడు అనమాట. ఆ రోజు చక్కగా వాళ్ళ చెల్లెలకైతే చక్కగా దోశలు వేయించాడు. అందరికీ ఇస్తాను, అందరూ కూర్చోండి నేనే దోశలు వేయిస్తాను అని చెప్తున్నాడు. వాళ్ళ చెల్లెలు అయితే మాత్రం నేను అన్న వేసిన దోశలే తింటాను, అమ్మ వేసిన దోశలు తిన్నాను, నాకైతే మా అన్న వేసిన దోశలే కావాలని ఆ పిల్ల కూడా కూర్చుంది. అలాగే చక్కగా వాళ్ళ చెల్లెలకి దోశలు వేయించాడు. మా అబ్బాయి అంతకు మా అబ్బాయి దోశలు వేసుకున్నాడు. ఫస్ట్ టైము అసలు దోశలు అయితే మా అబ్బాయి ఇదే ఫస్ట్ టైం అనమాట. చక్కగా వేసాడు అనిపించింది. ఈ ఏజ్కి ఈ విధంగా వేస్తున్నారంటే హ్యాపీనే కదా మనకు కూడా. ఓకే, 2025 సంక్రాంతికి భోగి పండుగ రోజు మా అబ్బాయి అయితే దోశలు వేయడం నేర్చుకున్నాడు అనమాట. చుట్టూ పలచగా ఏమన్నా వచ్చి ఉంటుంది కదా, అది తీసేస్తున్నాడు. అది తీయకూడదు అన్న, దోశకి అలాగే ఉండి ఏం కాదు అంటే ఓకే అని చెప్పి పెట్టేశాడు. ఇక తిప్పడం కూడా చక్కగా తిప్పించేస్తున్నాడు. ఒకసారి మనం చూపిస్తుంటే చూడండి చక్కగా తిప్పేస్తున్నాడు.
దోశ పిండి కూడా గరిటెలో తీసుకొని రౌండ్గా తిప్పడం అంటే రావాలి కదా. ఇక్కడికి వేసినందుకు మాకైతే ఫుల్ హ్యాపీ అనమాట. ఓకే మా అబ్బాయికి దోశ వేయడం వచ్చేసింది అని చెప్పేసి మా అబ్బాయి కూడా ఫుల్ హ్యాపీ. అందరూ కూర్చోండి నేనే వేస్తాను అందరికీ దోశలు, ఒకరు 5 5 తినండి అని మా అబ్బాయి చెప్తున్నాడు. ఎన్ని తినాలో నేనే వేస్తానని. ఇప్పుడు కాదులైనా బిగ్ అయినా కూడా మాకు చేసి పెట్టాలంటే నేను చేసి పెడతాను అంటున్నాడు. దోశకు పక్కన వచ్చిన చిన్న చిన్నది పడేస్తుంటే పడేయకూడదు నాన్న అంటే పలచగా వచ్చింటాయి కదా, అవి తీసుకొని తింటున్నాడు అనమాట. చూడండి చక్కగా ఆల్రెడీ ఒక దోశ వేస్తాడు. ఫస్ట్ దోశనైతే వీడియో తీయలేదు మేము, ఆల్రెడీ ఒక దోశ వేస్తాడు, ఇప్పుడు ఇంకో దోశ వేసాడు అనమాట. చక్కగా వాళ్ళ చెల్లెలకి ఇచ్చాడు. వాళ్ళ తర్వాత మా అబ్బాయి కూడా దోశలు వేసుకొని కర్రీ వేసుకొని వెళ్ళి వాళ్ళ చెల్లెల పక్కన కూర్చొని తింటున్నాడు. ఇలా అందరూ కలిసి ఉన్నప్పుడు కానీ పిల్లలు ఏమైనా నేర్చుకున్నప్పుడు కానీ ఫుల్ హ్యాపీగా ఉంటుంది కదా మనకు కూడా. మేమైతే ఫుల్ హ్యాపీ అయ్యామన్నమాట ఆ రోజైతే. ఇంకా మా అక్క కూతురు వచ్చేసి చిన్నపిల్ల వచ్చేసి నాకు అన్న వేసిన దోశలే కావాలి, నాకు అమ్మ వేసిన దోశలు వద్దు అని అనిందనమాట. అందుకని చెప్పి ప్రతిసారి వెళ్ళి అదే క్వశ్చన్ వేస్తున్నాం, నీకు ఎవరి దోశలు కావాలంటే అన్న దోశలు కావాలి, అన్న దోశలు కావాలి అని చెప్తుంది. అయితే నీకైతే ఇంకా ఇప్పటి నుంచి అమ్మ నీకేం పెట్టదులే అని చెప్తున్నాము జోక్గా మేము. వాళ్ళైతే ఫుల్ హ్యాపీ, వాళ్ళకి కూడా తెలుసు కదా, నవ్వుకుంటూ నాకు అన్న దోశలే కావాలంటే మావాడేమో చక్కగా నీ చెల్లికి ఇస్తానని చెప్పి మళ్ళీ దోశలు అయిపోతే మావాడికి ఒక దోశ చెల్లికి ఒక దోశ అని చెప్పి మళ్ళీ వచ్చేటి దోశలు వేయనీకి ఇలా చక్కగా వేస్తుంటే
ఆ ఆనందమే, ఆ కిక్కే వేరు కదా.
ఇక్కడ దోశకు చూసారా, దోశ పిండి రౌండ్గా వేసిన తర్వాత ఒక సైడ్ వచ్చేసి కొంచెం ఎగస్ట్రా వచ్చిందనమాట.
మీరేమంటారో చెప్పండి.
దాన్ని కట్ చేస్తున్నాడు రౌండ్ కోసం, అది వద్దు నాకు అని చెప్పేసి రౌండ్గా రావాలా అని చెప్పేసి. ఓకే చేస్తుంటే వాళ్ళకి కూడా కొన్ని ఐడియాస్ వస్తూ ఉంటాయి కదా. నాకు రౌండ్ కావాలంటే అక్కడ అతుక్కుందనమాట, దానికోసం ట్రై చేస్తుంటే అలా కాదు అంటే ఒకసారి నేను తీస్తే చక్కగా మళ్ళీ ఆ దోశను వచ్చేసి తిప్పేశాడు. తిప్పేసి వాళ్ళ చెల్లిని రమ్మని చెప్తున్నాడు, చెల్లి రా అని చెప్పి. ఆ పిల్ల చూడు రెడీగా ఉంది చూడండి దోశ కోసం. ఈ విధంగా మార్నింగ్ అయితే దోశలు తినేసాం. తర్వాత స్నానాలు చేసేసి చక్కగా రెడీ అయిపోయి కైట్స్, ఇంకా భోగి పండగ అంటే ఏముంది చెప్పండి, మూడు పండగలు, పండగలకు ముందు నుంచి కైట్స్ ఆడుకోవడమే కదా. పిల్లలు వచ్చేసి కైట్స్ అయితే ఫుల్ ఎంజాయ్ చేశారండి. మా అబ్బాయి అయితే ఎగిరేయడం అయితే ఇంకా రాలేదు, కానీ దాన్ని కంట్రోల్ చేయడము, ఎవరిదన్నా కట్ చేయనీకి వెళ్తున్నాడు చక్కగా. మా అబ్బాయి కోసం అయితే నాకు కూడా కైట్లు ఎగరేయడం రాదు, మా అబ్బాయి కోసం అయితే నేనైతే కైట్లు నేర్చేసుకున్నాను. నేను ఎగరేసి ఇస్తే చక్కగా తీసుకొని దాన్ని కంట్రోల్ చేసుకుంటున్నాడు అనమాట. ఫస్ట్ అయితే వాళ్ళ అక్క అయితే నేర్పించింది, కానీ ఎగరేయడం అయితే నేర్చుకోలేకపోతున్నాడు, కంట్రోల్ చేయడం అయితే నేర్చుకున్నాడు చక్కగా. ఇదైతే భోగి పండుగ రోజు మేము వేసుకున్న ముగ్గు అనమాట. ఇలా పేడతో గొబ్బెమ్మలు చాలా బాగున్నాయి కదా, పేడతో పెట్టిన గొబ్బెమ్మలు. భోగి పండుగ రోజు ఓన్లీ ముగ్గు మాత్రమే వేసి గొబ్బెమ్మలు పెట్టామన్నమాట. ఇది వచ్చేసి సంక్రాంతి పండుగ, సెకండ్ డే సంక్రాంతి పండుగ రోజు అనమాట. సంక్రాంతి పండుగ రోజు వచ్చేసి చిరుకులు వేసాము, కైట్స్ వేసాము, అలాగే గొబ్బెమ్మలు పెట్టేసి పేడతో గొబ్బెమ్మలు పెట్టేసి చక్కగా పూజ కూడా అనమాట. ఎదురుగా ఆంటీ కూడా చక్కగా పెట్టేశారనమాట.
ఇక్కడ మీరు ఒకటి గమనించారా? ఎదురు ఎదురు రెండు ఇండ్లు ఉన్నాయి కదా, రెండిండ్లకు కలిపి ఒకటే ముగ్గు అనమాట. ఎలా ఉందో ఐడియా చెప్పండి. ఆంటీ వాళ్ళకు అక్క వాళ్ళకు ఇద్దరికి కలిపి ఒకటే ముగ్గు అనమాట. పిల్లలు తిరుగుతూ ఉంటారు కదా, తొక్కకుండా ఇలా ఒకటే ముగ్గేసుకొని అటువైపు ఇటువైపు కొంచెం గ్యాప్ పెట్టేస్తే బాగుంది కదా. డోర్కి అటు సైడ్ ఇటు సైడ్ చిన్న చిన్న ముగ్గులు వేసాము, మధ్యలో వచ్చేసి పెద్ద ముగ్గు అనమాట. చాలా బాగుంది అనిపించింది. ఈ ఐడియా ఎవరికైనా నచ్చితే కన్నా మీ అపార్ట్మెంట్లో కూడా ఈ విధంగా వేసుకోండి. చక్కగా రెండిండ్లకు కలిపి చాలా చాలా బాగుంటుంది. మాకైతే చాలా బాగా నచ్చిందనమాట. ఇలా ముగ్గేసిన తర్వాత పిల్లలు అంతలోగా చక్కగా స్నానాలు చేసి రెడీ అయిపోయారు. వాళ్ళు కూడా వచ్చి కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్నారు ముగ్గు దగ్గర వచ్చేసి. ఇక ఇది వచ్చేసి మధ్యాహ్నం లంచ్ అనమాట. లంచ్కి మా ఇంట్లో చూసారా కర్టన్ అయితే మేము మీషోలో తీసుకున్నాము. చాలా బాగుంది. సంక్రాంతి అనే ఫీలింగ్ మనకి కనిపించాలి కదా, ఊర్లకైతే వెళ్ళలేదు కాబట్టి సంక్రాంతి ఫీలింగ్ అనేది కనిపించాలి కాబట్టి ఈ కర్టన్ అయితే మేము బుక్ చేసుకున్నాము మీషోలో. చాలా బాగుంది. అక్కడ ఇంకా పిల్లలైతే చక్కగా కూర్చొని భోజనం చేస్తున్నారు. ఆ వాళ్ళైతే మా ఇంట్లో వచ్చేసి గుత్తొంకాయ కర్రీ అలాగే గోంగూర చట్నీ అనమాట. కానీ ఆంటీ వాళ్ళు వచ్చేసి లెమన్ రైస్ ఇచ్చారు. ఇవి పెట్టాము, కూర్చొని తింటున్నారు ఇంట్రెస్ట్గా చక్కగా. ఈ బ్యాక్ గ్రౌండ్ ఉండడం వల్ల ఏమవుతుందంటే చక్కగా పిల్లలకి సంక్రాంతి సెలబ్రేషన్ అనే ఫీలింగ్ అయితే కలుగుతుంది అని చెప్పి ఆ ఆలోచనతోటి ఈ కర్టన్ తీసుకున్నాము.
వంకాయ ఎత్తి తినరా, వంకాయ ఎత్తి తిను.
సంక్రాంతికి ఎవ్రీ ఇయర్ వేసుకోవచ్చు కదా ఇంట్లో కూడా అని చెప్పి. ఇక్కడ మా అబ్బాయి చూసారా చక్కగా వంకాయలు తినేస్తున్నాడు.
అయిపోయింది వంకాయ అయిపోయింది, దెబ్బకి అయిపోయింది.
మా అబ్బాయికి చాలా ఇష్టము వంకాయలు, ఒకటేసారి గుత్తి వంకాయ ఎత్తేస్తాడనమాట. వాళ్ళ అన్న తింటుంటే చెల్లెలు ఆశ్చర్యంగా చూస్తుంది, అన్న ఏంటి ఇలా తినేస్తున్నాడు వంకాయలు అని చెప్పేసి. భోజనం చేసిన తర్వాత కాసేపు ఆడుకున్నారు. ఆడుకున్న తర్వాత మళ్ళీ వెళ్ళి కైట్స్ అన్నీ అయిపోయినాయి. కైట్స్ అనేది ఎవరైనా కట్ చేస్తున్నారు, హోల్ పడ్డా కానీ పోతున్నాయి, మళ్ళీ ఎగరవు కదా. చాలామంది కట్ చేస్తున్నారు కూడా. పిల్లలకి అనేది మనం మాంజ ఇవ్వం కదా, ఓన్లీ థ్రెడ్డే కాబట్టి తొందరగా పోతున్నాయి అన్నమాట. అందుకని మళ్ళీ షాప్కి వెళ్ళి మళ్ళీ ఒక 10 కైట్స్ తెచ్చుకున్నారు. 10 కైట్స్ తెచ్చుకొని హోల్ పెట్టుకొని దారం కట్టుకుంటున్నారు. ఒకటేసారి పైకి వెళ్ళారు, నీకు రెండు నాకు రెండు అని చెప్పి తీసుకెళ్తున్నారు పైకి వచ్చేసి. పైన వచ్చేసి కైట్స్ అనేది ఎగిరేస్తే చాలా చాలామంది ఎగిరేస్తున్నారు. వాళ్ళు పోటీ పడుతున్నారు, మా పిల్లలు కూడా చక్కగా ఎగిరేసిస్తే వీళ్ళు కూడా పోటీ పడుతున్నారు. కాకపోతే ఇదేంటంటే నార్మల్ దారం కాబట్టి వీళ్ళు తొందరగా తెగిపోతున్నాయి. మాంజా అనేది ఇప్పుడు ఆల్మోస్ట్ బ్యాన్ చేసేసారు. క్యాట్ మాంజా అని ఒకటి ఉంది కదా, అది కూడా యూజ్ చేస్తున్నారు. వీళ్ళకైతే ఓన్లీ దారం పెట్టించామన్నమాట. చక్కగా ఎంజాయ్ చేశారు కైట్స్ తోటి అయితే. ఈ చిన్నపిల్లని చూసారా, కైట్స్ ఎగరేయలేదు కాబట్టి ఇలా ఫ్యాన్ గాల్లోకి ఇలా అంటే ఎగిరిపోతుందన్నమాట. అది పెట్టుకొని ఆడుకుంటుంది. ఇక ఇక్కడ నుంచి వచ్చే వీడియో వచ్చేసి ఇది వచ్చేసి కనుమ పండగ రోజు. కనుమ పండగ రోజు ఆల్రెడీ వంటలు చేసేసాము. ఇది గారెలు మాత్రమే, గారెలు చేస్తున్నాము. గారెలు వచ్చేసి అలచంద గారెలు అంటారనమాట. రాయలసీమలో ఖచ్చితంగా చేస్తారు అలచంద గారెలు వచ్చేసి. ఈ విధంగా ఒకేసారి ఈ విధంగా వేసేసి ఈ హోల్ పెట్టేసి ఆయిల్ వేసేస్తారనమాట. ఈ అలచంద గారెలు వచ్చేసి స్వీట్ ఉంటాయి, హాట్ ఉంటాయి, రెండు ఉంటాయి. బెల్లం వేసి గారెలు చేస్తారు, అదొకటి. ఇది స్పైసీ అంటే అదనమాట. ఇది వచ్చేసి స్వీట్ గారెలు అనమాట. చూడండి, ఒకటేసారి ఈ విధంగా వేసేయచ్చు. స్వీట్ గారెలు అనేది తొందరగా కాలిపోతాయి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. స్వీట్ గారెలు బాగుంటాయి, హాట్ గారెలు బాగుంటాయి. స్వీట్ గారెలు నెక్స్ట్ డేకి ఇంకా ఇంకా చాలా టేస్ట్ వస్తాయి అన్నమాట.
స్వీట్ గారెలు చేత్తో వేయలేము, హాట్ గారెలు అయితే మాత్రం చేత్తో వేసేయచ్చు, మినపగారెలు వేసినట్టు. ఇప్పుడు ఇవి హాట్ గారెలు అనమాట. ఇవి కూడా చాలా బాగుంటాయి, చికెన్ కర్రీలోకి ఇంకా ఇంకా బాగుంటాయి. నాన్ వెజ్ తినని వాళ్ళకి వచ్చేసి మష్రూమ్ కర్రీలోకి చాలా బాగుంటాయి అన్నమాట. ఆ రోజైతే మా నాన్నకు వచ్చేసి నాన్ వెజ్ తినారనమాట, మష్రూమ్ కర్రీ మా నాన్న కోసం వచ్చేసి. ఆ మష్రూమ్ కర్రీలోకి కూడా ఈ గారెలు అయితే చాలా చాలా బాగుంటాయండి. సంక్రాంతి పండగ అంటే ఖచ్చితంగా మా ఇంట్లో అయితే గారెలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. అలాగే చికెను, మటను ఈ రెండు కూడా కంపల్సరీ ఉంటాయి అన్నమాట. ఇంకా ఊరోళ్ళు అయితే చికెన్తోనే 2-3 ఐటమ్స్, మటన్తో వచ్చేసి 2-3 ఐటమ్స్ ఇలా చేస్తూ ఉంటారు. అసలు కనుమ పండుగ రోజు అంటేనే చాలా చాలా బిజీ, చాలా చాలా చేస్తుంటారు అనమాట కర్రీస్. మటన్ అంటే మటన్ తల, మటన్ బ్లడ్తో చేస్తారు అదొకటి. అలాగే మటన్ వచ్చేసి మనకి బోటి అంటారు కదా, ఆ బోటితోటి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ చేస్తారు. రాయలసీమలో సంక్రాంతి పండుగ కనుమ అంటే మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తారనమాట. చాలా చాలా బిజీ బిజీ కూడా, పేరెంట్స్ అయితే ఇంకా బిజీ. ఈ సంక్రాంతి పండుగ అయితే పిల్లలు మెయిన్, మా సైడ్ అయితే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు భోగి, సంక్రాంతి, కనుమ. సంక్రాంతి అంటేనే పిల్లలైతే 3 డేస్ 3 కొత్త జతలు వేసుకుంటారు బట్టలు అయితే. భోగి పండగకి కొత్తది, సంక్రాంతి పండగకి కొత్తవి, కనుమ పండగకి కూడా కొత్తవి. 3 రోజులు 3 కొత్త బట్టలు వేసుకొని ఎంజాయ్ చేస్తారనమాట పిల్లలైతే కన్నా. మేమైతే ఇక్కడ సిటీలో అయినా కానీ 3 రోజుల పండగని చక్కగా ఎంజాయ్ చేసాము. పిల్లలు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. మొత్తం టైం అంతా పిల్లలతోనే టైం స్పెండ్ చేసాము. వాళ్ళకి ఇష్టమైనవి చేసి పెట్టి వాళ్ళతోనే ఎంజాయ్ చేసామన్నమాట. అలాగే కనుమ పండుగ రోజు వచ్చేసి గేమ్ చేంజర్ మూవీకి వెళ్ళాము. ఇది బ్రేక్ టైంలో వీడియో అనమాట. చూడండి పిల్లలు చక్కగా వాళ్ళు అయితే చక్కచక్క ఫొటోస్ తీసేసుకొని స్టేటస్లు పెట్టేసుకుంటున్నారు. మూవీలో మాత్రం మీరు ఎక్కడ అబ్జర్వ్ చేసినా మేమైతే స్నాక్స్ తినట్లేదు అసలు. చక్కగా కనుమ కదా భోంచేసి వెళ్ళిపోయాము. స్నాక్స్ ఏం అడగకపోతేనే మూవీస్కి తీసుకెళ్తాము అని చెప్పి పిల్లలకి చెప్పామన్నమాట. అలా ఎంజాయ్ చేసి మూవీ చూసి ఇంటికి వచ్చేసాము. ఇది నెక్స్ట్ డే అనమాట. అల్లరి చేయొద్దు, చక్కగా చదువుకొని బుద్ధిగా ఉండాలి అని తాత చెప్తుంటే చక్కగా వింటున్న మనవడు.
అబ్బా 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 ఆహా అట్టా.
సంక్రాంతికి వస్తున్న మూవీకి కూడా వెళ్ళాము. ఆ క్లిప్ అయితే మేము వీడియో తీయలేదు. ఆ మూవీ చూసుకుంటూ నవ్వుకుంటూ వీడియో తీసుకోవడం మర్చిపోయాను అనమాట. 3 రోజుల పండగని 3 సినిమాలతోటి ముచ్చటగా ఎంజాయ్ చేసి మా పిల్లలైతే ఎవరి ఇళ్ళకి వాళ్ళ మేమైతే వెళ్ళిపోయాము. ఈ వీడియో మీకు నచ్చితే కనుక please like, share and subscribe.